Hi friends, hi friends అందరికీ గుడ్ మార్నింగ్. చూడండి, మాకైతే వర్షం ఫుల్గా పడుతుంది నైట్ నుండి అండి. చూడండి ఎన్ని రోజులైందో వర్షం చూడక. అబ్బా, ఈ ఎండలకి చాలా వేడిగా ఉందండి. అలా చల్ల చల్లగా వర్షం పడుతుంది, దానితో పాటు ఉరుములు కూడా ఉరుముతున్నాయి. చూడండి ఎర్లీ మార్నింగ్ సిక్స్ థర్టీకి ఎలా ఉందో క్లైమేట్. వానదేవుడు కరుణించాడండి. అబ్బా, ఎంత చల్లగా ఉందో. చూడండి, ఇది ఇంకొక సైడ్ వ్యూ అండి. ఆ పావురం చూడండి ఎగిరిపోతూ ఉంది. ఇటు సైడ్ ఇంకో సై ఇంకో సైడ్ బాల్కనీలో వ్యూ అండి. ఈ వర్షానికి చెట్లన్నీ ఎంత గ్రీన్గా కనిపిస్తున్నాయో చూడండి. మాకైతే వర్షం బాగా పడిందండి, నైట్ నుంచి పడుతూనే ఉంది. మీకు కూడా వర్షం పడిందా? పడింటే కామెంట్ రూపంలో పెట్టండి. మాకైతే వ్యూ చాలా బాగుంటుందండి. మా క్వార్టర్స్లో మొత్తం ఇటు సైడ్ అంతా గ్రీన్గా ఉంటుంది, అందుకు చాలా బాగుంటుందండి. మార్నింగ్ లేచిన వెంటనే గ్రీన్ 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 ఎక్కువ ఉంటుందండి, బాగా కనిపిస్తాయి చెట్లు. అందుకు చూడండి. చల్లగా క్లైమేట్ ఉంటే వేడి వేడిగా కాఫీ తాగుతున్నానండి. చూడండి, మీకు కూడా ఈ చల్లదనంలో వేడి వేడి కాఫీ తాగాలి అని ఎంతమందికి ఇష్టం ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నాకు కింద కామెంట్ రూపంలో తెలియచేయండి మీకు ఎంతమందికి వర్షం అంటే ఇష్టమో. ఈ వర్షంలో వేడివేడిగా కాఫీ తాగాలన్నా టీ తాగాలని ఉన్నా షేర్ కామెంట్ రూపంలో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.